నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి సార్.
శ్రీమాత్రే నమః.
ఈ శనివారం సంకష్టహర చతుర్థి వస్తోంది. ఈ సంవత్సరంలో వస్తున్నటువంటి మొదటి సంకష్టహర చతుర్థి, వికట సంకష్టహర చతుర్థిగా పిలువబడేటటువంటి ఈ చవితిని ఎలా వినియోగించుకోవచ్చు అందరికీ తెలిసినటువంటి విషయమే.
హ్మ్. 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 Yeah!
కాకపోతే ఆ మీరు ప్రత్యేకించి జ్యోతిష పండితులు కాబట్టి ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ని అధిగమించేటటువంటి పరిస్థితి ఉంది గ్రహ గ్రహచార రీత్యా అనేది కూడా చెప్తూ ఉంటారు కాబట్టి చెప్పండి సార్, ఏం చేసుకోవచ్చు?
హ్మ్. Yeah! Exactly. Exactly. First of all ఏంటంటే ఈ సంకటహర చతుర్థి ఏదైతే ఉందో ఈ టైంలో మనకి గ్రహస్థితి రవిచంద్రుల డిస్టెన్స్‌ని బట్టి ఉన్న రాశిని బట్టి మనం ఆ రోజు చేసేటువంటి పరిహారం వల్ల ఎటువంటి ఫలితం వస్తుంది, ఆ యొక్క గణనాథులు అనుగ్రహం ఎలా ఉంటుందని చెప్తూ ఉంటాం. మేషంలో రవి ఉన్నాడండి ఈ సమయంలో, అంటే సంకష్టహర చతుర్థి సమయంలో మేషంలో రవి ఉంటాడు. ఈ వృశ్చిక రాశిలో చంద్రుడు ఉంటాడు, నీచ స్థానంలో ఉండి
మరి రవేమో ఉచ్చలో ఉన్నాడు,
ఉచ్చులో ఉన్నాడు. కానీ ఈ సమయంలో ఎవరైనా సరే గణపతిని ఆరాధిస్తే వాళ్ళకి కలిగేటువంటి ఫలితాలు ఏమిటంటే, పర్టికులర్గా ఆకస్మికంగా ఏదైనా మనం చూడండి, మన ప్రమేయం లేకుండా మన పాటుకు మనం మన పని మనం చేసుకుంటుంటే సడన్గా ఏదో ఇబ్బంది వస్తుంది చూసారు.
వస్తుంది. అవును,
వీళ్ళ మటుకు వీళ్ళు రోడ్డు మీద నిలబడి ఉంటారు, ఏదో టక్ అని వెహికల్ వచ్చి గుద్దేస్తుంది.
గుద్దస్
అరే ఈయన రోడ్డు ఫోన్ మాట్లాడుతూ దాటలేదు, స్పీడ్గా వెహికల్ మీద వెళ్ళట్లేదు కానీ వచ్చి జరిగింది. కొంతమంది వాళ్ళ పని వాళ్ళు హ్యాపీగా వాళ్ళ బిజినెస్ వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. మొన్న కరోనా లాంటిదో లేకపోతే ఇంకోటి ఏదో న్యాచురల్ క్లామిటీ లాంటిదో వచ్చి ఇబ్బంది వస్తూ ఉంటుంది. అంటే మనం ఎంత కరెక్ట్గా ఉన్నా కూడా ప్రకృతి వైపరీత్యం వల్ల లేకపోతే అవతల వాళ్ళు చేసే తప్పిదం వల్ల మనకి ఇబ్బంది వచ్చేటువంటిది ఏదైతే ఉందో దాని నుంచి కాపాడేటువంటి చతుర్థి ఇది
అప్పుడు ప్రతి ఒక్కరూ చేసుకోవాలి. ఎందుకంటే విపత్తు ఎలా వస్తుందో ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలియదు.
చేసుకోవాలి. తెలీదు తెలీదు చిన్న మిస్టేక్ టక్కని మనకి ఇబ్బందినిస్తుంది. కాబట్టి ఈ సంకష్టహర చతుర్థికి పర్టికులర్గా ఏంటంటే మీరు వీలైతే గనక జలం తీసుకొని చక్కగా స్వచ్ఛమైనటువంటి మంచినీరు తీసుకొని అందులో గంధము పసుపు వేసి గణపతిది చిన్న ప్రతిమ దొరుకుతుంది కదమ్మా, చిన్న ప్రతిమ కానీ లేకపోతే పసుపుతో చేసిన ముద్దతో చేసిన గణపతినైనా సరే ఒక గిన్నెలో పెట్టుకొని ఓం గం గణాధిపతయే నమః అనుకుంటూ, అదేవిధంగా ఓం లంబోదర గణపతయే నమః అనుకుంటే ఇంకా మంచిది.
అనుకుంటూ
అలా అనుకుంటూ కనుక ఒక్కొక్క స్పూన్తో అలా చేస్తూ ఉండి అది తర్వాత అది మొత్తం అయిపోయిన తర్వాత కొంచెం దాన్ని ఇంట్లో జల్లడం కానీ నీళ్ళని కొంచెం తీర్థంగా కూడా తీసుకొని మన శిరస్సుల మీద ఇంట్లో మొత్తం జల్లిన తర్వాత మిగిలింది ఇంట్లో తులసి మొక్కలో కనుక వేసినట్లయితే ఖచ్చితంగా వీళ్ళకి ఏదైతే ఇబ్బంది ఉందో రావాల్సి అంటే ఇప్పుడు వీళ్ళు చూడండి, ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి కొంతమంది జన్మజాతకంలో అప్పుడే కరెక్ట్గా ఈ ప్లానటరీ పొజిషన్స్ ఇలా ఉన్నప్పుడే ఏం జరుగుతుందంటే, ఎందుకంటే ఇప్పుడు కుజుడు రాహు కలిసి ఉన్నారమ్మా ప్రజెంట్.
ఆ నీళ్ళని
కుజరాహువులు కలిసి ఉండి ఈ చంద్రుణ్ణి చూస్తున్నారు అక్కడి నుంచి, ఏది కోనస్థితి నుంచి, మీనం నుంచి వృశ్చికంలో ఉన్న చంద్రుణ్ణి. ఇలాంటప్పుడు సర్వసాధారణంగా కుజరాహులు కలిసినప్పుడు ఏమవుతుందంటే ఇట్లాంటివి ఎక్కువ అవుతూ ఉంటాయి. ఈ భూమికి సంబంధించిన అలజడులు కావచ్చు, విపత్తులు కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా. ఇలా ఎప్పుడైతే మనం జలరాశుల్లో కలిసి ఉన్నారు కదా ఈ కుజరాహువులు, జల సంబంధించిన దాంతో గణపతి గనక చేసుకున్నట్లయితే అన్నీ కూడా సక్రమంగా జరుగుతాయి, వికటించకుండా.
ఓకే. <chuckles> వికట సంకష్టహర చతుర్థి.
అది వికట సంకష్టహర చతుర్థి కాబట్టి వికటించకుండా అన్ని సక్రమంగా జరుగుతాయి అన్నమాట.
<chuckles> ఎన్నిసార్లు అలా చేయమంటారు సార్? ఆ నామాన్ని చేస్తూ ఎన్నిసార్లు అభిషేకం?
ఎన్నిసార్లను కాకుండా ఒక ఒక పెద్ద గ్లాస్తోనో లేకపోతే ఒక చిన్న గిన్నెతోనో వాటర్ పెట్టుకొని ఎన్నిసార్లు అయితే అన్నిసార్లు, ఇంకా లెక్క పెట్టకండి, అలా చేయండి.
లైక్
అలాగే దీనికి చాలామంది ఏంటంటే మరి సంకష్టహర చతుర్థి నాడు ఉపవాసం ఉండొచ్చా ఉండకూడదా ఉపవాసం, ఇట్లాంటివి. ఒకటి ఏకాదశి మెయిన్గా ఉపవాసం చెప్పారు. ఈరోజు మీరు ఉదయాన్నే పూజ అయిపోయే లోపల కొంచెం తినకుండా ఉండి దాని తర్వాత చక్కగా టిఫిన్ చేసుకోవచ్చు, దానికి ఏం ప్రాబ్లం ఏం లేదు, అది కూడా గుర్తుపెట్టుకోండి.
కానీ సంకష్టహరం ప్రత్యేకించి సాయంత్రమే చెప్తారు కదా సార్?
సాయంత్రం చేస్తారు, మధ్యాహ్నం చేస్తారు, మధ్యాహ్నం ఎక్కువగా చేస్తారు, సాయంత్రం ఎక్కువగా చేస్తారు.
ఇప్పుడు మీరు చెప్పే ఈ అభిషేకం
ఉదయం పూట తిన తినకుండా ఉండగలనంటే ఉండండి, లేనట్లయితే చక్కగా టిఫిన్ చేయొచ్చు అని చెప్తున్నాను. అందుకే టిఫిన్ చేసి చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఎందుకంటే ఇది ఎనిమిది నలభై తర్వాతే వస్తుంది ఎట్లాగో ఇది, ఎందుకంటే సాయంత్రం ఉంటేనే విశేషం దీనికి ఎక్కువగా మీరు అన్నట్టుగా. కాబట్టి
సో అభిషేకం కూడా సాయంత్రం చేయొచ్చు అంటారా?
హ్యాపీగా చేసుకోవచ్చు సాయంత్రం.
సాయంత్రం కూడా చేసుకోవచ్చు.
పొద్దున్న పొద్దున్న నార్మల్ పూజ చేసేసుకొని ఇంట్లో ఆఫీస్కి వెళ్ళొచ్చిన తర్వాత చక్కగా సాయంత్రం చేసుకోవచ్చు, హ్యాపీగా చేసుకోవచ్చు.
రైట్ రైట్, అద్భుతం.
అయితే దీనివల్ల ఏంటంటే ఒకటి రెండు అని కాదు ఇక్కడ చూడండి, ఎందుకంటే మనకి వృశ్చిక రాశి ఎవరికైనా జన్మజాతకంలో పాడైంది అనుకోండి అమ్మా, మీరు గమనించండి, రాహు ఉన్న వృశ్చిక రాశి పాడైనా సహజంగా లేడీస్కి అయితేనేమో గైనికల్ ఇష్యూస్ వస్తాయి. మీరు ఏనీ జాతచక్రం తీసుకోవచ్చు, గైనికల్ ఇష్యూస్ ఉంటాయి. రాహు ఉన్నాడంటే గైనికల్ ఇష్యూస్ ఉంటాయి వాళ్ళకి.
ఓకే.
అలా కాకుండా ఏదైనా పాడైంది గ్రహాలు వచ్చి అక్కడ వీళ్ళ పూర్వీకుల ఆస్తుల్లో ఇబ్బంది వస్తూ ఉంటుంది. అదే పురుషుడికి పాడైంది ఆ జాతకం, వాళ్ళకి ఎక్కువగా పూర్వీకుల ఆస్తుల విషయంలో ప్రాబ్లమ్స్ రావడం, ఆకస్మికంగా ఇబ్బందులు జరగడం ఇవి ఎక్కువగా ఉంటాయి. చంద్రుడు ఇక్కడ ఉన్నప్పుడు చేసుకునేటువంటి సంకష్టహర చతుర్థి వీళ్ళకి వీళ్ళ జన్మజాతకాల్లో ఏదైనా దోషం ఇటువంటిది ఉన్నా చాలా సింపుల్గా ఇంట్లో మీరేమి పెద్దగా దాని గురించి ఇదవాల్సిన పని లేదు, అవసరం లేదు, చక్కగా చేసుకోవడం ద్వారా దోషం అనేటువంటిది పూర్తిగా తగ్గుతుంది.
కంగారు పడవలసి. రైట్ సార్, ఒక జ్యోతిష పండితులుగా చెప్పండి, ఆ నేను అబ్జర్వ్ చేసిన విషయంలో ఆ వృశ్చిక రాశి వాళ్ళు ఒకంత ఎక్కువ బాధలు పడుతూ ఉంటారు అనేది నాకు అర్థమవుతూ ఉంది. అరే ఎందువలన చాలా కష్టాలు, అది ఏదైనా తీసుకోండి, హెల్త్ ఇష్యూస్ అవ్వచ్చు, లైఫ్ లో సెటిల్మెంట్ విషయంలో అవ్వచ్చు, వృశ్చిక రాశి వాళ్ళకి ఎక్కువ కష్టాలు ఉంటాయి అనేది అర్థమవుతూ ఉన్నది. ఇది నేను కరెక్ట్ గా అర్థం చేసుకుంటున్నానా, ఇందులో ఏమైనా రాంగ్ ఉందా ఒక్కసారి మీరు చెప్పండి.
అంటే చెప్తానమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వృశ్చిక రాశిలో చంద్రుడు నీచ పొందుతాడు. మనం మనం బాధపడుతున్నా హ్యాపీ అవుతున్నా దానికి కారణం ఏంటి? మనసే.
సో కొంచెం తొందరగా అంటే కాంపిటీషన్ స్పిరిట్ ఎక్కువగా ఉంటుంది వృశ్చిక లగ్నం వారికి అయితే.
కాంపిటేటివ్ గా ఉంటారు.
లగ్నం వారికి అయితే కాంపిటేటివ్ గా ఉంటారు వాళ్ళు, ఖచ్చితంగా కాంపిటేటివ్ గా ఉంటారు వృశ్చికం వారు. ఎందుకంటే వన్ అండ్ సిక్స్ లార్డ్షిప్ దానికి. రాశి వారికి వచ్చేసరికి ఏమవుతుంటుందంటే వీళ్ళకి ఇంకొంచెం చంద్రుడు కనుక ఇంకొంచెం పాడయ్యాడు, మహాదశ కూడా సరిగ్గా అనుకూలించట్లేదు అన్నప్పుడు మాత్రం కొంచెం ఎక్కువ స్ట్రెస్ అవుతారు మానసికంగా.
కష్టాలు.
కానీ కంపల్సరీ వృశ్చికం వారే ఎక్కువ ఇబ్బంది పడతారని వేరే వాళ్ళు ఇబ్బంది పడరు అనడానికి లేదు ఎక్కడ కూడా.
అంటే కంపారిటివ్లీ పన్నె పదకొండు పన్నెండు రాసులతో కంపేర్ చేస్తే వృశ్చికం వాళ్ళు కమెంట్స్ కూడా చూస్తే మా కష్టాలు ఇంతే, మా కష్టాలు ఇంతే అని ఎక్కువ చెప్పేది వృశ్చిక రాశి వారు.
కంపారిటివ్ యా ఎక్కువ యా యా చెప్తాను.
ఎందువలన సార్?
దీనికి మంచి ప్రశ్న వేశారు మీరు. ఎందుకంటే అమ్మా కంఫర్ట్ కారకుడు అని ఉంటారు.
అవును.
కంఫర్ట్స్ ఇచ్చేది ఎవరు అంటే ఫోర్త్ లార్డ్. ఫోర్త్ లార్డ్కి థర్డ్ లార్డ్షిప్ వస్తుంది వృశ్చిక లగ్నం దగ్గరికి వచ్చేసరికి. అందుకని ఏంటి వీళ్ళు కష్టపడితేనే కానీ కంఫర్ట్లోకి వెళ్ళలేకపోతుంటారు.
ఓకే, శని అవుతున్నారా వీళ్ళకి?
శని అవుతాడు కదా, మూడు నాలుగు అధిపతి అవుతాడు, అదొక కారణం.
శని.
ఇంకోటి ఏంటి, ఇందాక నేను చెప్పినట్టుగా వృశ్చికంలో చంద్రుడు నీచ పొందుతాడు, కొంచెం మానసికంగా కొంత వీళ్ళు స్ట్రెస్ అవుతూ ఉంటారు, ఇది ఒక కారణం. అంతేగాని అయితే హండ్రెడ్ పర్సెంట్ వృశ్చికం వారు హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళు కష్టాలే పడాలని రూల్ లేదు, ఎందుకంటే పడకూడదు కూడా.
రూల్ ఏం లేదు, అయ్యో పడకూడదు కూడా.
ఎందుకంటే అది మహాదశలు బాగున్నాయి, వేరే గ్రహాల బలం బాగుంది, గురుబలం బాగుంది, సన్ మంచి పొజిషన్లో ఉన్నాడు, శుక్రుడు మంచి పొజిషన్లో ఉన్నాడు, ఆటోమేటిక్గా ఈ ప్లానటరీ కాంబినేషన్స్ వల్ల వీళ్ళకి సపోర్ట్ వస్తుంది. ఆటోమేటిక్గా సపోర్ట్ వచ్చి బాగుంటుంది కూడా.
రైట్ రైట్
కాకపోతే it's depend on మిగతా ప్లానెట్స్ కూడా చూసుకోవాలి. ఒక్క రాశి ఒక్క లగ్నం పట్టుకొని మాత్రం వీళ్ళు ఖచ్చితంగా లైఫ్లో ఎప్పుడూ కష్టాలు అనుభవిస్తారనే థాట్ మాత్రం, అంటే మీరు చూసినప్పుడు పాపం ఆ పర్టికులర్ టైంలో వాళ్ళే వ్యూ అంటే సర్వసాధారణంగా ఏమవుతుందంటే ఏమవుతుందంటే అమ్మా, మనం ఏదైనా ఒక పర్టికులర్ ఒక అంశం మనం వీడియోలో పెట్టినప్పుడు ఆ పర్టికులర్ అంశం ఎక్కువ ఇబ్బంది పడుతున్నారు అనుకోండి, వాళ్ళు ఎక్కువగా కనెక్ట్ అయ్యి వాళ్ళు పాపం కామెంట్ చేస్తారు వాళ్ళు బాధ చూపుకోవడానికి.
ఎక్కువ ఎక్కువ అవును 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 అనిపించి ఉండొచ్చు.
ఆ రకంగా కూడా మీకు కనెక్ట్ అయ్యి ఉంటారు. బట్ రూల్ అయితే అది కాదు.
రైట్.
రూల్ ఏమిటి అంటే మహాదశ యోగిస్తుందా లేదా ఆ పర్టికులర్ టైంలో. మహాదశ యోగించకపోతే ఏ లగ్నమైనా ఏ రాశి అయినా ఇబ్బంది పడతారు. మహాదశ యోగిస్తే ఏ లగ్నంలో పుట్టినా ఏ రాశిలో పుట్టినా బాగుంటుంది. Point number one. రెండవది ఏంటంటే ఆ యోగించే మహాదశకి తగ్గట్టుగా ఆయన లైఫ్ స్టైల్ ఉందా లేదా is most important. అంటే ఎలాగా, చిన్న ఉదాహరణ చెప్తాను చూడండి. ఒక వ్యక్తికి ఒక ఫుడ్ ఇండస్ట్రీలో బాగా డబ్బులు ఉన్నాయనుకోండి, ఈయన ఫుడ్ ఇండస్ట్రీ వదిలిపెట్టేసి ఈయన ఇంకోటి ఏదో జాబ్ చేయడానికో లేకపోతే ఇంకోటి ఏదో ఐరన్ షాప్ ఏదో పెట్టుకున్నాడు.
వర్కౌట్ అవ్వదు కదా, ఆపోజిట్ కదా.
ఉన్నదేమో నీకు ఫుడ్లో ఏ హోటల్లో లేకపోతే ఏదో పెట్టుకుంటే వస్తుంది, ఏదో పంట పొలాలు పండించుకుంటేనో కిరాణా షాప్ పెట్టుకుంటే వచ్చింది. ఇక నువ్వు ఇక్కడ తీసుకొచ్చి ఐరన్ షాప్ పెడతాను, నూనె షాప్ పెడతానంటే ఎక్కడ వస్తుంది?
ఎట్లా కుదరదు కదా.
అది కనెక్ట్ అవ్వాలి. అది కనెక్ట్ అయితే ఆటోమేటిక్గా సెట్ అయిపోతుంది.
రైట్ రైట్ సరే, ఇందాక మీరు అన్నట్టుగా ఈ రాశి ఆ రాశి అని కాదు, బాధపడే యోగం ఉందంటే ఏ రాశి సింహరాశి అయినా పడాల్సే ఉంటుంది, వృషభ రాశి అయినా పడవలసిందే, అందులో డౌట్ లేదు.
అది ఎగ్జాక్ట్
వృషభ రాశి వాళ్ళు కొంచెం లగ్జరియస్ గా ఉంటారు అనేది వింటూ ఉంటాం సర్వసాధారణంగా.
వింటుంటాం.
రైట్, ఉచ్చబొందుతారు.
ఎందుకంటే చంద్రుడు ఉచ్చస్థితిలో ఉంటాడు కదా, ఆనందంగా ఉంటారు.
యా యా
ఒక ముఖంలో చెప్పాలంటే హ్యాపీగా ఉంటారు వాళ్ళు ఎక్కువగా.
రైట్. బట్ బాధపడే యోగం ఉంటే బాధపడవలసిందే, అందులో మరి అలాంటి బాధల నుంచి బయటపడాలంటే గణపతికి మాత్రమే సాధ్యం కాబట్టి అందరూ హర చతుర్థిని ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకుని గణపతి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా చక్కగా మాకు వివరించారు సార్.
అదే బాధపడతారు బాధ పడతారు. ఎగ్జాక్ట్ గణపతే ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అందుకే
కృతజ్ఞతలు. నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.